Hi hello welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మీరు ఇచ్చే కామెంట్లకి చాలా చాలా సంతోషంగా ఉంది మాకు. ఇలాగే మీరు కంటిన్యూగా మాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాం ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటని గట్టిగా ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ఇంకెందుకండి ఆలస్యం, కొత్తగా చూస్తున్న వాళ్ళు త్వర త్వరగా త్వరపడండి. మరి కొంతమంది అంటున్నారు అసలు మీరు కామెంట్లకే టైం వేస్ట్ చేస్తున్నారండి, చాలా వేస్ట్ అవుతుంది టైము, మీరు కామెంట్లకు సపరేట్గా ఒక video చేయండి, కానీ ఇలా కామెంట్లు చదువుతూ టైం వేస్ట్ చేయకండి, స్టోరీ అయితే లెంత్ పెంచండి అంటున్నారు. అలాగే చేసాం, చాలామంది కామెంట్ చేశారు ఆ విషయం అయితే, అందుకే ఇప్పుడైతే వీడియోనే చేస్తున్నాం. ఇది మాత్రం సూపర్ అంటే చాలా సూపర్. ఇంతవరకు ఇలాంటి video మీకు అందలేదు ఇప్పటి వరకైతే, ఇది ఫస్ట్ టైం అనుకోండి. ఇది చాలా అంటే చాలా బాగుంది video, చూసి మీరే ఎంజాయ్ చేస్తారు కదా, మీరు కామెంట్ కూడా చేస్తారు కదా. చూడండి ఫ్రెండ్స్. మరి
కొంతమంది అయితే పేరు మెన్షన్ చేస్తున్నారు హాయ్ చెప్పమని. అంటే హాయ్ చెప్తూ పోతుంటే టైం వేస్ట్ అవుతుందని చెప్పట్లేదు, చెప్పకపోతే కూడా ఫీల్ అవుతున్నారు. మీరు ఏం ఫీల్ కావద్దండి, మేము ఖచ్చితంగా మీకోసం ఇంకో సపరేట్గా video చేస్తాం. ప్రతి video కింద మీరు ఏమనుకుంటున్నారు video కోసం కామెంట్ చేయండి. మీకు ఎలాంటి video కావాలనేది కూడా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. మేము ఖచ్చితంగా మీకు video అందించడానికే ప్రయత్నం చేస్తున్నాం. మంచి స్టోరీ ఉంది, ఇది మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం video చూసి ఎంజాయ్ చేస్తారని ఖచ్చితంగా అయితే నమ్ముతున్నాను. మీరు మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే, మంచి లైక్స్ రావాలి అంటే, మేము video చేయాలి అంటే మీ లైక్లు మీ సపోర్టు చాలా అవసరం మాకు. మీరు ఇంకా ఇంకా లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇంటింటి రామాయణం 40వ ఎపిసోడ్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, పదండి త్వరగా. లతా, గంగా రా. ఏం లత, పనంత అయిపోయిందా? ప్రశాంతంగా కూర్చున్నావు?
ఏ ఏడైంది గంగా, ఇంకా కాలేదు, ఇప్పుడే వాకిలు ఊడ్చి ముగ్గేసి వచ్చి ఇట్లా కూర్చొని ఉన్నానే, ఏం పని కాలేదు. వంట కాకుండానే మరి ఫోన్ పట్టుకొని కూర్చున్నావేంటి? ఏం లేదే, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎట్లా చేయాలా అని చూస్తున్నా. నా పేరు మీద ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నానే గంగా. అవునా, నీకు చేయొచ్చా ఇన్స్టాగ్రామ్ అకౌంట్? ఎట్లా చేయాలో తెలుసా నీకు? ఇంట్లో వంట చేసి వంట ప్రోగ్రామ్స్ అన్నీ పెడదాం అనుకుంటున్నా గంగా. ఎట్లుంటుంది అట్లా పెడితే? ఇన్స్టాగ్రామ్లో మనం కూడా ఫేమస్ అవ్వచ్చు. అవును, మనం ఇంట్లో వండుకునేటి అన్నీ పోస్ట్ చేస్తే మనకు కూడా డబ్బులు వస్తాయంట. ఇన్స్టాగ్రామ్ నుంచి చాలా డబ్బులు వస్తాయంట కదా. రోజు ఎలాగైనా వంట చేస్తాం కదా, ఆ వంటలన్నీ video తీసి అప్లోడ్ చేయడమే, ఇంకేముంది. అవును, నువ్వు బ్లౌజులు కూడా కుడతావు కదా, వాటిని కూడా నేను ఇలా కుడతాను, డిజైన్లు కుడతానని చెప్పడానికి కూడా video చేసి అది కట్ చేసేటప్పుడు కూడా అప్లోడ్ చేయొచ్చు. అలా కూడా డబ్బులు వస్తాయి నీకు లత. అయితే నువ్వు కూడా ఒక ఫోన్ కొనుక్కోవే, ఇద్దరం కలిసి చేద్దాం. సరే, మా ఆయనకైతే చెప్తానే ఈరోజు ఒక ఫోన్ తీసుకురమ్మంటే ఏమంటాడో మరి. రాజు ఫోన్ చేస్తున్నాడా? చేశాడు గంగా, చాలాసార్లు ఫోన్ చేశాడు, మెసేజ్ కూడా చేశాడు. మెసేజ్ చేసి దానికి రిప్లై ఇవ్వు, లేదంటే నేను ఈరోజు ఇంటికి వస్తాను, నీతో మాట్లాడతాను అని చాలా పెద్ద మ్యాటరే రాశాడు గంగా. అయినా నేను దానికి ఏం రిప్లై ఇవ్వలేదు. అవునా, ఇంకా ట్రై చేసుడు మీదనే ఉన్నాడనమాట. చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాడు, కానీ నేనైతే అప్పటి నుంచి నువ్వు చెప్పినప్పటి నుంచి మాట్లాడలేదు, కలవలేదు గంగా. ఓకే ఓకే, అట్లనే ఉండు. వచ్చి మాట్లాడితే నీ మనసులో ఉన్నది అంత డౌట్ ఇలా ఉంది, నాకు అలా ఉంది, నా డౌట్ని క్లియర్ చెయ్యు, అట్లయితే నీతో నేను ఉంటాను, నీతో మాట్లాడతాను అని చెప్పు. ఆ డౌట్ క్లియర్ అయ్యేదాకా నేనేం మాట్లాడను నీతో అని చెప్పు. గంగా, కట్టెలు పోదామా? సరే పోదాంపా, మా దగ్గర కూడా కట్టెలు లేకుండా అయ్యాయి మొత్తం. మా దగ్గర కూడా మొత్తమే కట్టెలు అయిపోయాయి గంగా. వెళ్దామని అనుకుంటున్నాను, నువ్వు వచ్చావు. ఇద్దరం కలిసి వెళ్తే ఇంకా మంచిగా ఉంటుంది కదా, పద వెళ్దాం.
కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు. కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు.
చేతి గాజులు పోయేరా చలికాడ రాజడిగితే మందును, చేతి గాజులు పోయేరా చలికాడ రాజడిగితే మందును.
చెమ్మంచి రోకాలనవే చిన్నదాన చేజారిపోయేననవే, చెమ్మంచి రేఖలనవే చిన్నదాన చేజారిపోయేననవే.
కాలి మెట్టెలు పాయరా చలికాడ రాజడిగితే మందును, కాలి మెట్టెలు పాయరా చలికాడ రాజడిగితే మందును.
ఉడుకుడుకు దుప్పలనవే చిన్నదాన ఉరికొస్తే పోయేననవే, ఉడుకుడుకు దుప్పలనవే చిన్నదాన ఉరికొస్తే పోయేననవే. కట్టెలకు పొమ్మన్నది మా అత్త కలువనే పొమ్మన్నది, కట్టెలకు పొమ్మన్నది మా అత్త కలువనే పొమ్మన్నది. యాడికే చందమామ నా వెంట వేటగాడే వస్తావు, యాడికే చందమామ నా వెంట వేటగాడే వస్తావు.
ఏ లత, గంగా, ఏంటి అలా పాటలు పాడుతూ ఉన్నావు? కట్టెల కోసం వచ్చామా మనం పాటలు పాడనీకి వచ్చామా? పద. ఆ పాట వినగానే అలా అయిపోయిందే మనసు, పాడాలనిపించింది, పాడేశాను. నాకు కూడా వచ్చు కాబట్టి. పద పద కట్టెలకు వెళ్దాం. అబ్బా దామేసింది, చాలా అలసిపోయాం కట్టెలు కొట్టి కొట్టి. తీసుకోలేదా వాటర్ తాగు. ఇక్కడ ఎవరో బాగానే కట్టెలు కొడుతున్నారే, మన ఎన్ని కొన్నే అయినాయి. చాలా సేపటి నుంచి కొడుతున్నారు చూడు అక్కడగో. పెద్ద పెద్ద మోపులే కొట్టిండే బాబు ఎవరో అతను. వాళ్ళంటే మగ పిల్లలే మరి, మన రెక్కలంతేనా వాళ్ళ రెక్కలంతేనా చెప్పు. మనం ఎంత టోళ్ళము. చాలాసేపు అయినట్టుంది వచ్చి, మనకన్నా ముందే వచ్చినట్టున్నాడు. కొన్ని కొట్టిమని అడుగుదామా వెళ్ళి? గొడ్డలుంది కదా మన దగ్గరనేమో, గొడ్డలు లేదు కదా. బుద్ధి లేదు, ఎవరో ఏమో ఆయన మనల్ని ఏమన్నా అంటే ఈ అడవిలో ఎవరు దిక్కులేరు. వాడెవడో ఏమో, వాడిని ఎలా అడుగుతామే కట్టెలు కొట్టి అని. ఉన్నాయి చాలు, ఇది వేతుకొని పోదాం పదా, మళ్ళీ రేపు వచ్చినా వచ్చి తీసుకొద్దాం. కానీ ఇప్పుడు ఎవరిని అడగొద్దు, ఎవరు ఎలా ఉంటారో తెలీదు. వాడి దగ్గరకు పోయి అడుగుదామంట. కొంచెం కూడా భయం లేదా నీకు? వాళ్ళు వేరే ఊరిలో ఏం కాదు కదనే, మన ఊరి వాళ్ళు ఏమైతుంది అడిగితే భయం ఎందుకు? అయినా కూడా వద్దు, రాజుకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఈ విషయం మళ్ళీ రాజు దాకా పోతుంది, అవసరమా? అవునే నిజము, రాజు ఫ్రెండ్ అయితే మళ్ళీ రాజుకు చెప్తాడు ఈ విషయం, మనం కట్టెలు కొట్టిమని అడిగామని. ఎందుకులే పద, ఇవే చాలు మనకు. అవునే మనకన్నా నయమో ముసలావిడ కూడా బాగానే కట్టెలు కొట్టింది కదా. మనం చూడు, మన చిన్న చిన్నవి ఉన్నాయి, ఎవరైనా చూసినా నవ్వుతారేమో. అవునే ముసలి కానీ బాగానే గట్టిగుంది. ఓ అవ్వా, ఓ అవ్వా, ఎవరు నువ్వు బాగానే కట్టెలు కొట్టావు?
మాది పక్క ఊరు బిడ్డ. నేను కట్టెలు కొట్టుకొని అమ్ముకొని బతుకుతాను బిడ్డ. నాకు రోజు ఇదే జీవనాధారం.
అవునా అవ్వా, మాకన్నా నయం తెలుసా, నువ్వు చాలా కట్టెలు కొట్టావు. మాకు అస్సలు అలవాట్లేదు. ఏదో చాలా రోజుల కింద వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చామవ్వా.
అందుకే నీకు రోజు అదే పని కాబట్టి బాగానే కొట్టావు అందుకే.
అవును బిడ్డ, ఇదే పని కదా నాకు. రోజు పొద్దున వచ్చి కొట్టుకొని సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళిపోతాను బిడ్డ. ఇవి అమ్ముకొని గింజలు ఏవైనా తెచ్చుకొని ఉడకబెట్టుకొని తింటాను బిడ్డ.
మరి ఎంత వస్తాయవ్వా రోజు ఆ కట్టెలు కొట్టి అమ్ముకుంటే?
30 రూపాయలు వస్తాయి బిడ్డ రోజు.
అయ్యో అవునా అవ్వా, 30 రూపాయలకు ఏమొస్తాయి అవ్వా ఈ రోజులల్లా నీకు?
ఏదో బిడ్డ కొంచెం గంజిలాగా కాసుకొని తాగుతాను మరి. బియ్యము పప్పు ఏదో కొనుక్కొని 2 రోజులు తింటాను బిడ్డ, ఒక్కరోజు కొనుక్కొని. అదే మరి ఇక జీవనాధారం. ఏం చేయాలి బిడ్డ, చేతనైనన్ని రోజులు ఇలా కట్టెలు కొట్టుకొని బ్రతుకుతాను. చేతగాని రోజు ఎవరో ఒకరు గంజిలీలు పోయకపోతారా? ఇప్పుడు ఒంట్లో బలం ఉంది కదా అని ఇలా నా పని నేను చేసుకొని బ్రతుకుతున్నాను బిడ్డ.
ఈ రోజుల్లో ఇలా ఉంటారా అవ్వా? కొంచెం చేతకాకుండా ఉన్న టైంలో కొడుకే పోయాలి గంజి, అత్తమామ పోయాలి అనేవాళ్ళు ఉన్నారు. కొంచెం ఏదన్నా అయినా కానీ మూలకు పడుకొని నాకు అన్నీ నా దగ్గరికి తీసుకురా అనేవాళ్ళు ఉన్నారు. కానీ నీ ఒంట్లో కొంచెం శక్తిని ఉందనేసి నువ్వు పని చేసుకొని బతుకుతున్నావవ్వా, నీలాగే ఎవ్వరు ఉండరనుకుంటా.
ఎందుకు బిడ్డ, చాలానే మంది ఉన్నారు ఈ లోకంలో ఇలా తన పని తను చేసుకుని గంజిలీలు తాగి సంతృప్తిగా ఉండాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు బిడ్డ. ఎందుకుండరు, చాలామందే ఉన్నారు.
లత చెప్పినట్టు లేరవ్వా అట్లా. కొంచెం ఏదైనా జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా పడుకొని నా దగ్గరికి అన్ని తీసుకురా అనే వాళ్ళు ఉంటారవ్వా. నీలాగా చేసుకునే వాళ్ళు ఎవరుంటారు చెప్పు. నువ్వు చాలా గ్రేట్, ఈ వయసులో కూడా ఇలా చేస్తున్నావంటే నువ్వు ఇంకా మంచిగున్న వయసులో ఇంకెలా చేసావో పని.
సరే బిడ్డ, మరి నేను ఈ మార్గాన పోతా, మీరు ఇట్లా పోతారు కదా, నేను ఇటు నుంచి పోతా బిడ్డ, మరి వెళ్ళొస్తా.
సరే అవ్వా, జాగ్రత్తగా వెళ్ళు. చాలా గ్రేట్ కదా గంగా ముసలావిడ, ఈ వయసులో కూడా ఇలా కష్టపడుతుంది అంటే చాలా గ్రేటే. నిజంగానే ఎవరు ఉండి ఉండరు, చేసేవాళ్ళు లేక ఏదో ఇక తన పని తను చేసుకొని బ్రతుకుతుంది. ఈ వయసులో ఇలా కష్టపెడతారా? కొడుకులుంటే కూతుర్లుంటే ఇలా చేస్తారా చెప్పు.
హాయ్ అండి, గుర్తుపట్టారా? నేనండి మీ రాజాని. ఏంటండి మీరే గుర్తుపట్టలేదా? ఏమండి లతా గారు గుర్తుపట్టారా? శోభ గారు గుర్తుపట్టారా? గుర్తుపట్టినట్లయితే కామెంట్ చేయండి. ఎలా ఉంది నా ఇంకో గెటప్? ఇదంతా లత కోసమేనండి. లత గారు మీరు మంచి సలహాలు ఇస్తున్నారండి, ఇలాగే సలహాలు ఇవ్వండి. మీరు మా ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. శోభ గారు, లత గారు, ఇంకా చాలామంది. అయితే మీ పేరు కూడా ఇలా మెన్షన్ చేయాలి అంటే video కింద కామెంటు పెద్దగా రాసి మాకు సపోర్ట్ చేయండి, మీ పేరు కూడా మెన్షన్ చేస్తాం. ఇక పదండి లత దగ్గరికి. అయితే ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటి? అతిగా ఇష్టపడేది ఆభరణాలు, కట్టుకునే చీరలు. అయితే ఆడవాళ్ళకి ఇష్టమైన ఐటెం అమ్మడానికి ఇప్పుడు చీరలు అమ్మడానికి ఆ గల్లీకే వెళ్తున్నానండి. అయితే లతకు మీరైనా చెప్పండి, కొంచెం మనసు కరిగేలా చేయండి. కామెంట్ని లత మనసు కరిగేలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికైనా లత మనసు కరగాలని కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకో గెటప్ ఇంకో అవతారం వేసే ఓపిక అయితే నాకు లేదండి. ప్లీజ్ ఈ గెటప్తోనే లత నా దగ్గరకు వచ్చేలా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కంచి బనారస్ పోచంపల్లి పట్టు, ధర్మవరం పట్టు, సిల్క్ చీరలు, సమ్మర్ కాటన్ చీరలు రావాలమ్మా రావాలి. మీ ఇంటి ముందుకే వచ్చాము. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, పోతే రాదు ఇలాంటి ఆఫర్, మళ్ళీ ఇలాంటి ఆఫర్ రాదండి. రావాలండి రావాలి, త్వరగా త్వరగా రావాలి. చీర కట్టుకున్నారంటే రెండింతలండి, మీ అందం పెరుగుతుంది. రావాలండి రావాలి. కంచు బనారస్ పోచంపల్లి పట్టు, ధర్మవరం పట్టు రావాలి రావాలి, త్వరపడాలి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, సమ్మర్ కాటన్ చీరలు అన్నీ మీ ఇంటి ముందుకే వచ్చామండి. రావాలండి రావాలి. ఎవరో వస్తున్నట్టున్నారు లేడీస్, చూద్దాం వాళ్ళు తీసుకుంటారా లేదా. వారి దేవుడో, మళ్ళీ ఈవిడేనా వచ్చింది? కూరగాయలు అనగానే ఉరికొచ్చింది ఫస్ట్ ఈమెని, మళ్ళీ ఇప్పుడు చీరలు అనగానే ఉరికొచ్చింది ఫస్ట్ ఈవిడే. గల్లీలో అందరికన్నా ముందు ఈవిడే ఉండేటట్టుంది.
అలా బిత్తిరిపోయి చూస్తున్నావేంటి బాబు? చీరలు చూపించు, పట్టు చీరలు ఉన్నాయని అంటున్నావు కదా, చూపించు చూపించు తొందరగా. మా అక్క చాలా చీరలు తీసుకుంటది, చూపించు బాబు తొందరగా చూపించు. అలా చూస్తావేంటి? ఆ చూపించు ఫాస్ట్.
<laughs> ఏంటి చూపించు చూపించు అంటదేంటి ఈవిడ? చూపిస్తానమ్మా, నీకు తెలుగు సరిగ్గా వస్తాదా రాదా? అలా చూపించు చూపించు అంటావేంటి?
ఎస్, నాకు తెలుగు బాగానే వచ్చు, కానీ నువ్వు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటున్నావు కదా, చూపించు. Buy one get one free అంటున్నావు కదా, అందుకే మేము ఇంత హడావుడిగా ఉరికొచ్చాము ఇక్కడికి.
ఓరి నాయనో, ఈమె తెలుగు తగలయ్యా, ఏం మాట్లాడుతుందో ఏమో. కొంచెం తెలుగు కొంచెం హిందీ కలిపేసి మాట్లాడుతుంది. ఇక్కడిది కాదనుకుంటా, హైదరాబాద్ నుంచి వచ్చిందేమో.
ఏమైంది బాబు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అప్పటి నుంచి చీరలు చూపించమంటే?
ఇదిగో అమ్మ చూడండి, ఇదిగో మూట ఇప్పాను ఇప్పుడు చూడండి. మనిషి కోటి తీసుకొని చూడండి, బాగా చూడండి. మీ ముఖాలు తగలయ్యా, మీ ముఖాలు చూస్తే కొనేటట్టున్నాయి మీ ముఖాలు. 100 చీరలు చూసి ఒక్క చీర కూడా కొనేటట్టు లేరు. మీరు తీసుకోకనైతే వెళ్ళండి, అప్పుడు చెప్తాను మీ సంగతి.
చూడు అక్క, ఈ చీర కలర్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అంటే ఏంటి? శారీ అండ్ బార్డర్ చాలా అందంగా తయారు చేశారు అని అర్థం అక్క. ఇది బాగుందా చెల్లి? ఇది చూడొకసారి.
వీళ్ళ సోకులు తగలయ్యా, నా లత గురించి చూస్తున్నానే నేను. మీరు చీరలు చూసే పనిలో మీరుండండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, కొనండి కొనండి. పట్టు చీరలు కాంచీపురం బనారసు, కాంచీపురం బనారసు ప్యూర్ పట్టు, కాటన్, సమ్మర్ కాటన్. రావాలమ్మా రావాలి, త్వరపడాలి, తొందరగా రావాలి.
చూడవే, ఇది బాగుంది కదా?
ఇది బాగుంది, నర్సక్క పట్టుకుంది కూడా బాగుందక్క. ఏదో ఒకటి తీసుకోండి మరి, ఎన్ని చూస్తున్నాము, వాడు ఏమంటాడో ఏమో.
వాడి బొంద, వాడేమంటాడే, ఎన్నైనా చూస్తాము. షాపులోకి వెళ్ళి చూడమా ఏంటి? ఇక్కడ కూడా ఇష్టం వచ్చిననే చూస్తాము. బాబు చెప్పు, ఎంతసేపు చూసినా కూడా బాగానే ఉన్నాయి కానీ రేటు చెప్పట్లేదు. చెప్పు రేటు ఎంత?
1000 రూపాయలమ్మా ఆ చీర.
ఏంది ఇంత రేటా? 1000 రూపాయల? దీనికి 200 అయితే ఎక్కువాయే, 100 రూపాయలు అయితే తక్కువాయే. మస్తు చెప్తున్నావయ్యా రేటు.
ఓమ్మా, నీ ఇష్టం ఉంటేనే తీసుకో, లేకపోతే ఊకో. నేను ఇంకా తక్కువ చేసి చెప్పానమ్మా, అది 1200 పైనే ఉంటుంది చీర.
బాబు అదంతా కాదు కానీ ఇచ్చే రేటు చెప్పు బాబు, ఎంత ఇస్తావు ఫైనల్గా చేసే ఎంత రేటు అనేది?
ఫైనల్గా ఏమీ లేదమ్మా, ఫిక్స్ రేటు 1000 రూపాయలే. 1000 రూపాయలకు చీర కొన్నామంటే ఇంకో చీర ఫ్రీ ఇస్తాము అంతే, దానికి ఇంకా తగ్గదు.
అక్క ఇంకేం ఆలోచించకుండా తీసేసుకోవే సారీ. 1000 రూపాయలు అంటున్నాడు, 1000 రూపాయలు ఏం కాదు, 100 రూపాయలు అయితే మస్తు అవుతుంది. కో నువ్వు చెప్పమంటే మస్తు చెప్తావే నువ్వు రమ్య.
ఏంది రమ్యనా? ఇది రాక్షసిలాగుంది, దీని పేరు రమ్యనంట.
ఏదో అంటున్నావు బాబు?
నేనేమన్నానమ్మా? నేనేమనలేదు.
అక్క తీసుకుంటావా తీసుకోవే, లాస్ట్ టైం ఫైనల్ చెప్పు. అబ్బా ఎంతసేపు ఇక్కడ వెయిట్ చేయాలి నేను. సరేలే నువ్వే ఏదో ఒకటి సెలెక్ట్ చెయ్యే, బాగుంటే కలర్ తీసుకుంటా. కొత్త మోడల్ ఇప్పుడు నడుస్తున్న మోడల్ తీసుకో, ఒక్కొక్కటి అన్ని చూడు, చూసి తీసుకో. మళ్ళీ వేరే తీసుకున్నామంటే వానికి వాపస్ ఇవ్వాల్సి వస్తుంది, వాడు మళ్ళీ ఎక్కడ తిరుగుతాడో మనకేం తెలుస్తుంది.
ఏమండి జ్యోతి గారు, మీ కామెంట్ చాలా సూపర్, మీరు చాలా బాగా కామెంట్ చేస్తున్నారండి. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ అమ్మలక్కలు ఉన్నారు కదా, వీళ్ళు చీరలు కొంటారంటావా, ముచ్చట్లు పెట్టడానికి వచ్చారంటావా?
ఇది చూడక్క, ఇది బాగుంటుంది చూడు నీ కలరు. నువ్వు బ్లాక్ ఉన్నావు కాబట్టి ఇలాంటి కలర్ తీసుకుంటే సెట్ అవుతుంది అక్క. ఇది నా చేతిలో బాగాలేదంటావా? ఇది వాపస్ ఇవ్వమంటావా? ఇది నాకు నచ్చిందే, కలర్ బాగుంది కదా అందుకే బాగా నచ్చింది ఇది నాకు. ఇదంతగా సెట్ అవ్వదక్క నీకు, ఎందుకంటే ఆ బార్డర్ వచ్చిన కలరు ఈ చీర వస్తే బాగుండు, ఇట్లా ఇయ్యలేదు వాడు. ఇగో చీర వచ్చిన కలర్ ఏమో బార్డర్ వస్తే బాగుండు, ఇది ఆపోజిట్లో వచ్చింది, ఇది బాగాలేదక్క, నువ్వు చెప్పింది విను. హలో బాబు, ఈ బార్డర్ కలరు ఈ చీర వచ్చినట్టుంటే ఇవ్వు, అది ఇంకా వేరే కలర్ వస్తే బాగుండు, ఇట్లాంటి కలర్ వస్తే ఇవ్వు, జర చూసి ఇవ్వు.
చూడమ్మా మంచికట్ల సంధ్య ఎట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు. బార్డర్ కలర్ అంట చీర రావాలంట, చీర కలర్ అంట బార్డర్ రావాలంట. ఇంకేంటి, నేనే కంపెనీ పెట్టి తయారు చేస్తా. నేను వచ్చిన పని ఏంటి, వీళ్ళు అడుగుతున్న పని ఏంటి నన్ను? వీళ్ళ మాటలే ఉన్నాయి కానీ ఒక్క చీర తీసుకోవట్లేదు. నా పక్కన నిల్చొని ఉంది చూడు అమాయకంగా చూస్తూ, పాపం ఈమె ఏవి చూడట్లేదు తీసుకోవట్లేదు. కానీ బర్రెమొక్కలు ఉన్నారు చూడు, నవనీత శ్రీనివాస్ చూస్తున్నారా అండి? మీరు వీళ్ళకు కామెంట్ ఏం చేస్తారో చెయ్యండి మరి. చీరలు ఇంతగా చూస్తున్నారు కానీ ఒక్క చీర తీసుకోవట్లేదు.
చూడమ్మా రంజాన్ బి, ఈ చీరలు బాగున్నాయా? బాగున్నాయంటే కామెంట్ చేయి జర, ఏ చీర తీసుకోవాలనేది కామెంట్ చేయి. అక్క చెప్తున్నానే, ఇంకా నాకు ఓపిక లేదు, నువ్వు తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు, నేను వెళ్ళిపోతా. చూసారా మమత గారు, మా అక్క ఎంతసేపటి నుంచి ఒక్క చీర తీసుకోవడానికి ఇంతగా ఆలోచిస్తుంది, కంజూస్. ఏమంటారు మీరు కూడా ఇలాగే చేస్తారా? షాపింగ్ మాల్కి వెళ్తే 12 చీరలు చూసి ఒక్క చీర అయినా తీసుకుంటారు కదండి. ఇగో మా అక్క 100 చీరలు చూసింది, ఒక్క చీర కూడా తీసుకోవట్లేదు, నా తల తింటోంది.
నాకు కూడా తలనొస్తుందండి శ్రావణి గారు, మీరు కూడా చూస్తున్నారు కదా video. అబ్బా ఎంత తలనొప్పిస్తున్నారంటే వీళ్ళు చాలా తలనొప్పిస్తున్నారు, ఒక్క చీర కూడా తీసుకోవట్లేదు. నేను వచ్చింది దేనికండి చెప్పండి జ్యోతి గారు మీరైనా? నేను ఎందుకోసం వచ్చాను? నేను లత కోసం వచ్చాను. కానీ ఈ చీరల వ్యాపారం చేయడం చాలా తప్పండి. కూరగాయలు చేశాను మొన్న, త్వరగా అయిపోయింది. కానీ ఈ చీరలు ముందటేసుకొని కూర్చున్నారు వీళ్ళు, అస్సలు కదలనివ్వట్లేదండి నన్ను.
మీరైనా చెప్పండి సుధాదేవ్ గారు, నేను వచ్చింది ఏం పని కోసమండి? వీళ్ళేంటండి ఇలా తగలడ్డారు? నాకు అక్కడ కదలనివ్వట్లేదు, ఇక్కడ కదలనివ్వట్లేదు. నేను వచ్చింది లత కోసం కదండి సుధాదేవ్ గారు, మీరైనా చెప్పొచ్చు కదండి కామెంట్లో.
అమ్మయ్య, చాలా రోజులైంది కట్టెలు తీసుకొచ్చి, నడుము టెంగుమన్నది అబ్బా. లత, ఓమ్మా లత ఉన్నావా? ఎవరు మీరు? ఉన్నాను, ఎవరో రండి. బాగున్నావా అమ్మా లత? మీరెవరు? ఎప్పుడు చూసినట్టు లేదు మిమ్మల్ని, కొత్తగా ఉన్నారు. ఈ ఊరికి కొత్తగా వచ్చారా? లేదమ్మా, ఈ ఊరే మాది. ఈ ఊరా? ఈ ఊరు నేనెప్పుడు చూడలేదండి మిమ్మల్ని, కొత్తగా ఈరోజే చూస్తున్నాను. నేను రాజు వాళ్ళ తల్లినమ్మా. ఓ మీరా? రండి రండి ఆంటీ, లోపలికి రండి ఆంటీ. ఏంటంటీ చెప్పండి, ఇలా వచ్చారు? మా అబ్బాయి రాజు చాలా బాధపడుతున్నాడమ్మా నీ విషయం రోజు గుర్తు చేసుకుంటూ తిండి తినట్లేదు, నిద్రపోవట్లేదమ్మా, మొత్తం పిచ్చోడ్లా తయారైపోయాడు. ఎందుకంటే ఇంకా నా గురించి ఆలోచించడం చెప్పండి, ఇంట్లోనే ఉంది కదా, భార్య నుంచుకొని మళ్ళీ పెళ్లి చేసుకుంటా అనడం తప్పు కదా ఆంటీ. నేనే తప్పు చేస్తున్నా అంటే రాజు కూడా ఇంకో తప్పు చేయకూడదు కదా ఆంటీ. ఏం మాట్లాడుతున్నావమ్మా? భార్య ఉండడం ఏంటి? భార్య ఉంటే పెళ్ళెందుకు చేసుకుంటాడు? నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావా? ఇంకెవరైనా చెప్పారా నీకు ఈ విషయం? నాకెవరు చెప్తారా ఆంటీ, నేనే కల్లారా చూశాను కదా, ఇంట్లో భార్య ఉంది కదా. ఇంట్లో భార్య ఉందా? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావమ్మా నువ్వు? అసలు పిచ్చిగా ఆలోచిస్తున్నావు లత నువ్వు. ఆ అమ్మాయి భార్య కాదు, పక్కింటి అమ్మాయి. వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతే ఆ అమ్మాయిని ఆలాపాలన మేమే చూస్తున్నాము. ఆ అమ్మాయి మా ఇంట్లోనే చదువుకుంటుంది, ఫీజు రాజే కడుతున్నాడు, ఆ అమ్మాయికి పెళ్లి కూడా రాజే చేస్తాడు, మా దూర బంధువులు అవుతారు వాళ్ళు. అయ్యో అవునా, నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా? ఆ ఇంట్లో అమ్మాయిని చూసి నేను భార్యనే అనుకున్నాను ఆంటీ. సారీ ఆంటీ, ఆ అమ్మాయి కూడా అలా మాట్లాడింది మరి నాతో. నువ్వెవరు అంత క్లోజ్గా పిలుస్తున్నావు, అంత ప్రేమగా పిలుస్తున్నావు, దీర్ఘం తీసి రాజా అంటున్నావు అని ఎన్ని క్వశ్చన్లు వేసింది ఆంటీ నాతో ఆమె. అలా మాట్లాడేసరికి నేను అలా అనుకున్నాను మరి. ఆమె మాట్లాడిన దానికి ఎవరైనా అలాగే అనుకుంటారా ఆంటీ? ఇంటికొస్తే ఎవరితో అయినా అలాగే మాట్లాడుతుంది, అందుకే అలా మాట్లాడిందేమో నీతో లత. కానీ అలా తప్పుగా అర్థం చేసుకోకమ్మా. నా కొడుకు నీ మీద బెంగతోని తిండి తినట్లేదు, నిద్రపోవట్లేదు లత, మొత్తం పిచ్చోడిలా తయారైపోయాడు. ఇంట్లో పని చూడట్లేదు, బయట పని చూడట్లేదు, అడవి పనికి వెళ్ళట్లేదు, ఏ పనికి వెళ్ళట్లేదు, పనులకు అప్పగిస్తున్నాడు, ఇంట్లో పడుకుంటున్నాడు, మొత్తం పిచ్చోడిలా తయారైపోయాడు లత. నువ్వు ఒక్కసారి వచ్చి మాట్లాడమ్మా, నాతోనే వచ్చేసేయమ్మా ఇంటికి. రేపు పొద్దున రాజుతో మాట్లాడి నేను ఎక్కడ కలవాలో కలిసి మాట్లాడతాను ఆంటీ. ఇప్పుడైతే ఇంటికి రాలేను, రేపు మార్నింగ్ వస్తాను ఆంటీ.
సరేనా? మాట్లాడతానని చెప్పండి అన్ని విషయాలు ఫోన్లో. సరే అమ్మా, మరి ఫోన్లో మాట్లాడు, మరి నేను వెళ్ళొస్తా. మరి జాగ్రత్త అమ్మా, అన్ని విషయాలు మాట్లాడి జరా ఏదో ఒకటి చెప్పు. ఈ నెల 2 నెలల్లో పెళ్లి జరిగిపోతే నేను కూడా సంతోషంగా ఉంటాను తల్లి. నీకు పుణ్యం ఉంటుంది, మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోకమ్మా. సరే ఆంటీ, మీరేం టెన్షన్ పడకండి, నేను మాట్లాడతానని చెప్పాను కదా ఆంటీ. మీరు మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం ఆంటీ. లేదంటే నాకు ఈ విషయం తెలియకపోయేది, ఇలాగే ఉండేదాన్ని నేను. భోజనం చేసి వెళ్ళండి ఆంటీ, ఇంకా సంతోషపడతాను నేను. లేదమ్మా, ఇంకోసారి వచ్చినప్పుడు భోజనం చేస్తాను, కానీ ఇప్పుడైతే కుదరదమ్మా, వెళ్ళొస్తాను. అయ్యో, ఎంత తప్పు జరిగిపోయింది. నా మనసేంటి ఇలా ఆలోచించింది? ఆ అమ్మాయిని తప్పుగా అర్థం చేసుకున్నాను. రాజు వాళ్ళ ఇంట్లో చదువుకుంటుందని అప్పుడే చెప్పాడు రాజు, కానీ నేనే తప్పుగా అర్థం చేసుకున్నట్టున్నాను. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏ మొహం పెట్టుకొని రాజు దగ్గరికి వెళ్ళాలి? ఫోన్ మాట్లాడడానికి కూడా అర్హత లేని దాన్ని. తప్పుగా అర్థం చేసుకున్నాను రాజాని నేను. ఇప్పుడు ఫోన్ చేస్తాను, ఏమంటారు? లేదు, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడతాను. ఎలాగో పొలం దగ్గర ఉంటారు కదా, ఫోన్ మాట్లాడడం ఎందుకు, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడితేనే బెస్ట్ అనుకుంటా. తప్పు చేశాను నేను, తప్పుగా అర్థం చేసుకున్నానండి అని రిక్వెస్ట్ చేస్తాను. చాలా బాధ పెట్టాను మిమ్మల్ని అని అడుగుతాను. రాజుది ఎంత మంచి మనసు, పాపం ఎంత బాధపడ్డారో ఏమో. పిచ్చిదాన్ని నేను ఇలా అర్థం చేసుకున్నానేంటి? ఎప్పుడూ ఇలా తప్పుగా అర్థం చేసుకొని నేను పోయి పోయి రాజునే తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇంకో విషయం, గంగ చెప్పడం వల్ల కూడా నేను ఇంకా డీప్గా ఆలోచించాను, అందుకే ఇంతగా బాధ పెట్టవలసి వచ్చింది రాజాని నేను. అయినా కూడా గంగను అనడానికి లేదు, గంగ నా మంచి కోసమే ఆలోచించింది, నా మంచి కోరుకుంటుంది గంగ ఎప్పుడు. అందుకే ఏదైనా తప్పు జరగచ్చు అని అలా ముందు జాగ్రత్త చెప్పింది, దాంది కూడా తప్పు లేదు. రాజు వాళ్ళ మదర్ వచ్చి నాతో ఈ విషయం చెప్పకపోతే ఎప్పటికైనా నేను ఫోన్ లిఫ్ట్ చేసేదాన్ని కాదు, రాజు ఎదురుపడ్డా మాట్లాడేదాన్ని కాదు. వాళ్ళ అమ్మ మంచి పనే చేసింది, ఇప్పటికైనా నాకు నిజం తెలిసేలా చేసింది. ఇప్పుడు నేను రాజా దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు రాజా, నేను తప్పు చేశాను, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, మళ్ళీ ఇలాంటి పొరపాటు ఎప్పుడూ జరగదు అని సారీ అడుగుతాను. ఏమంటాడు? ఖచ్చితంగా క్షమిస్తాడు. నాదేం తప్పు లేదు కదా, ఆ అమ్మాయి మాట్లాడిన దాన్ని మించి నేను అలా తప్పుగా అర్థం చేసుకున్నాను. పోనీలే, ఎవరైనా అలాగే అర్థం చేసుకుంటారు, నీ స్థానంలో నేను ఉంటే కూడా అలాగే అర్థం చేసుకుంటానులే అని నన్ను క్షమించేస్తాడు. చాలా సంతోషపడతాడు రాజు. నాకు తెలుసు, నేను రాజు దగ్గరికి వెళ్ళినందుకు చాలా సంతోషపడతాడు. మళ్ళీ ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయకూడదు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ కావాలి నా జీవితంలో. రాజును తప్ప నేను వేరే వాళ్ళని ఎవరిని ఊహించుకోలేను. మరి అంతే కదా, మీరు కూడా అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, రాజుని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను. మీరు కూడా రాజు లత కలవాలి అని అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. అలా అనుకుంటేనే కామెంట్ చేయండి. ఇంకా స్టోరీ ఏ మలుపు తిరగబోతుందో అనేది కూడా కామెంట్ చేయండి.